ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ,
ఎన్నో రోజుల నుంచి నీ సమస్యలు నాతో చెబుతూ బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. అలాంటి నీ సమస్యలు తీరటం కోసం నీకు నేను ఒక శక్తివంతమైన ఒక మూటని ఇస్తున్నాను. అంటే నీ కష్టాలు నీ బాధలు చూడలేక నేను ఇస్తున్న ఒక మూట తల్లి ఇది. ఇలాంటి ఒక మూటని నువ్వు ఇంటికి వెళ్ళేంత వరకు కూడా ఓపెన్ చేసి చూడకు, అంటే తెరిచి చూడకు అని చెప్పి ఒక సందేశాన్ని, అర్థం కాని ఒక సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారండి. ఏంటి ఆ మూట, ఎందుకు తెరవద్దంటున్నారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. ఇంతవరకు కూడా నన్ను ఎలా అయితే కనుక ఆదరిస్తూ ఉన్నారో అలాగే మీ అందరి కోసము అండి మనం శారీ బిజినెస్ అనేది చేయడం జరిగింది. అంతేకాకుండా రోజు కూడా ఆ ఛానల్లో నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. అంటే శారీస్ అనేవి మనం కొత్త స్టాక్ అనేది వచ్చిందండి. చాలామంది పట్టు శారీస్ కానీ పూనం శారీస్ కూడా అడుగుతున్నారు. నేను ఆ ఛానల్ లింక్ అనేది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా చూడండి. అంతేకాకుండా ఆ ఛానల్ నేమ్ సాయి సుజా శారీ కలెక్షన్స్ అని మనం స్టార్ట్ చేసామన్నమాట. ఆ ఛానల్లో మీరు శారీస్ తీసుకోవాలి అని అనుకుంటే కనుక నేను ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు కాల్ చేయండి ఫ్రెండ్స్. కాల్ చేశారు అని అంటే కనుక శారీస్ అనేది మీరు బుక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ ఛానల్ కూడా మీకు నచ్చితే కనుక నాకు మీ ఆదరణ అనేది ఎంతో అవసరం అండి. అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని కూడా. మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి బాబా ఎప్పుడూ కూడా అండి మనకి ముందుగానే ఒక మంచి మంచి సందేశాలను మనకి తెలియజేస్తూ ఉంటారు. ఒక భక్తురాలండి తన కష్టాలను భరించలేక బాబా దగ్గరికి వెళ్ళి, అయ్యా నా కష్టాలు ఇలా ఉన్నాయి, ఇంకా నేను జీవితం అనేది ముగించుకోవాలని అనుకుంటున్నాను, నాకు ఈ జీవితం అవసరం లేదు తల్లి తండ్రి అని చెప్పి ఆ తండ్రి దగ్గరికి వెళ్ళి బాధపడుతూ ఉందండి. బాబా నాకు నువ్వే దారి చూపించాలి అని చెప్పేసి బాధపడుతూ ఉన్న ఆవిడికి బాబా ఒక అద్భుతాన్ని చూపించారండి.
నిజంగా మనందరము అండి ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాం, బాబాను అడుగుతూ ఉంటాం. కానీ ఒక్కొక్కసారి మన కోరికలు సమస్యలు తీరడానికి బాబా కొంత టైం తీసుకోవచ్చండి. కొంత అనే దానికంటే మరి కొంత టైం కూడా తీసుకోవచ్చు. అలాంటి సమయంలో మనకేమనిపిస్తుంది, ప్రాణం అనేది చాలా విసిగిపోతుందండి. అయ్యో ఏంటా ఇది బతుకనేది ఇలా ఉంది, బాబాకి చెప్పి చెప్పి కూడా విసిగిపోయామే, బాబా కూడా ఏమీ కూడా మన కోసం అనేది ఏం చేయట్లేదు, మన కోసం ఏ పని జరగటం లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటామండి. అలాగే చాలా నిరాశతో బాబా దగ్గరికి ఒక భక్తురాలు వెళ్ళిందండి. వెళ్ళి, అయ్యా నా పరిస్థితి ఇది, మీకు తెలియదంటూ ఏమీ లేదు, నాకు ఇప్పుడే ఏదైనా సరే పరిష్కారాన్ని చూపించండి, లేదంటే గనక మీ పాదాల దగ్గర నేను ఇలాగే ఉండిపోతాను, అందుకైనా సరే నాకు అనుమతించండి అని చెప్పి బాబా కాళ్ళ దగ్గరే కూర్చుండిపోయిందండి ఆ భక్తురాలు. అప్పుడు బాబా ఇచ్చిన సందేశం ఏంటి అని అంటే, సరే తల్లి, నీ కష్టాలు తీరడానికి నేను నీకు ఒక విషయాన్ని అంటే ఒక మూటని నేను నీకు ప్రసాదిస్తున్నాను అని చెప్పి అతని దగ్గర ఉన్న ఒక పసుపు కలర్ క్లాత్లో అండి, ఒక పసుపు గుడ్డలో కొంత ఏదో అంటే మనకి తెలియని ఒక మూటని ఆయన ప్రసాదించారండి. ఆ మూటలో ఏముందనేది కూడా నేను చివరిలో చెప్తాను. ఆ ఒక మూటని తీసి ప్రసాదించి ఆవిడకి ఇచ్చేసి, అమ్మ ఈ మూటని నువ్వు ఇంటికి తీసుకువెళ్ళు, కానీ నువ్వు ఇంటికి తీసుకువెళ్ళేంత వరకు కూడా నువ్వు ఇది ఓపెన్ చేసి చూడనే చూడకూడదు అని చెప్పేసి బాబా ముందుగానే తెలియచేస్తారండి. తెలియచేసినప్పుడు ఆవిడ అనుకుంటుంది, అయ్యో ఏంటి బాబా ఎంత కష్టపడుతున్నానే అని అంటే, ఇంత చిన్న మూట మనకిచ్చేసి ఇది తీసుకెళ్ళు తల్లి, నీ కష్టాలు తీరిపోతాయి అని చెబుతున్నారు. బాబాకి నా పరిస్థితి అర్థమవుతుందా లేదా, ఇలాంటి ఒక చిన్న మూట నన్ను ఏం చేస్తుంది, అయ్యో బాబా మళ్ళీ పరీక్ష పెడుతున్నారే నాకు అని చెప్పేసి అని అన్నప్పుడు ఏం ఆలోచించకుండా నువ్వు వెళ్ళు తల్లి, వెళ్ళేంత వరకు కూడా నువ్వు ఈ మూటని తెరవనే తెరవకూడదు అని. సరే బాబా చెప్పారు కదా అని చెప్పేసి ఆ మూటని తీసుకొని తను వెళుతూ ఉందండి. మధ్యలో తనకి ఆలోచన అనమాట, అయ్యో ఈ మూటలో ఏముందో ఏంటో మనం చూస్తే బాగుంటుంది, ఈ మూటలో అంత చిన్న మూటలో నా సమస్యలన్నీ తీరిపోతాయని చెప్పారే, ఏమై ఉంటుంది ఏమై ఉంటుంది అని చెప్పేసి తను ఆలోచనతో ఇంటికి వెళుతూ ఉంటుంది. ఆ మధ్యలో వచ్చేసి అంటే నడుచుకుంటూ వెళుతూ ఉంటుందండి. దాన్ని ఓపెన్ చేయాలా అవసరం లేదా అని చెప్పేసి తనకు ఒక ఆలోచన అనమాట. ఆ మూట కొంత దూరం వెళ్ళిన తర్వాత కొంత స్మెల్ అనేది రావటం అనేది జరిగిందండి. అంటే అక్కడ ఆవిడ ఒక బ్రాహ్మణ స్త్రీ అండి. ఆవిడ ఇది నిజంగా సాయి సచ్చరిత్రలో జరిగిన ఒక కథ అండి. బ్రాహ్మణ స్త్రీ ఆవిడ. ఆమె వాళ్ళు ఏంటి అని అంటే బ్రాహ్మణులు నాన్ వెజ్ అనేది తినడం అనేది చాలా తక్కువ అనమాట. అసలు తినరు. మా బ్రాహ్మణులు అనేవాళ్ళు మాంసాహారం తినరు కాబట్టి ఆవిడకి ఒక రకమైన ఒక వాసన అనేది వస్తూ ఉంది. అయినా సరే భగవంతుడు పరీక్ష పెడుతున్నాడు. ఈ మూటని ఓపెన్ చేయొద్దన్నారు, తెరవద్దన్నారు. కానీ ఈ మూట చూస్తేనేమో ఏదో ఒక రకమైన వాసన వస్తుంది, ఏం చేయాలా అని చెప్పేసి ఆ మూటని వెంటనే ఓపెన్ చేసేసి చూసేసిందండి. చూసేసరికి అందులో ఒక చిన్న మాంసాహార ముద్దని ఆ గుడ్డలో కట్టేసి ఆవిడకి ఇచ్చారనమాట. ఇచ్చి మనకి చెప్తున్నారనమాట. అంటే బాబా పరీక్ష పెడుతున్నారు. మన కష్టాలని మనం తీరుస్తాము అని చెప్పినా కూడా మనం అవసరపడుతున్నాము, కంగారు పడడం వల్ల మన కర్మఫలాలు అనేది తీరటం లేదు అని దీనికి అర్థం అనమాట. ఆవిడ ఇలా వెళుతూ వెళుతూ మూట తెరిచేసరికి ఆ మూటలో కనుక కొంచెం ఆ మూట తెరిచేసరికి అలా మాంసం ముద్ద కనిపించేసరికి ఆవిడ బ్రాహ్మణ స్త్రీ కాబట్టి మాంసాహారం ముట్టరు కాబట్టి ఆ మూటని అక్కడే కింద పడడం అనేది జరిగిందండి. కింద పడడం కాదండి, ఆ మూటని విసిరేసిందనమాట ఆవిడ. అంటే అది చేతిలో పట్టుకుంటేనే వాళ్ళకి తాకకూడదని అనుకుంటారనమాట వాళ్ళు. అలాగా విసిరేసిందండి. విసిరేసేసరికి అది ఒక పెద్ద మూటలాగా తయారైపోయి, ఒక బంగారపు మూట అండి, ఒక పెద్ద మూటలాగా తయారైపోయి ఆవిడ కళ్ళ ముందే మాయమైపోయిందండి. అంటే అది దక్కే ఇంటికి వెళ్ళేంత వరకు కూడా తను ఓపికతో ఎంత వాసన వచ్చినా, అది ఒక దుర్వాసన వచ్చినా సరే ఆవిడ కనుక ఆ మూటని భరించగలిగి ఉంటే, ఇంటికి తీసుకువెళ్ళగలిగి ఉంటే, ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ మూట అనేది చాలా బంగారపు మూటలాగా మారిపోయి ఆవిడ కష్టాలన్నీ తీర్చుకోవడానికి అవసరమైన ధనాన్ని బాబా అందులో పెట్టివ్వగలిగే శక్తి అనేది బాబాకు ఉందండి. కానీ మనం అంతవరకు ఓపికగా ఉండక మధ్యలో మనం కొన్ని విషయాలు చేస్తూ ఉన్నామండి. అందువల్ల బాబా మనకి తెలియజేస్తున్న ఒక కథ అండి ఇది. అందువల్ల ఎవరము కూడా మనం అత్యాస పడకుండా, అవసరపడకుండా, కంగారు పడకుండా, అధైర్యపడకుండా ఉంటే కనుక నిజంగా ఒక మంచి దారే బాబా మనకి చూపిస్తారు. కష్టంగానే ఉంటుందండి అలాంటి విషయాలు దాటి రావాలి అని అంటే. కానీ ఓర్పు, నిదానం అనేది చాలా అంటే అవసరం, చాలా అవసరం అండి. చాలా అంటే చాలా అవసరం అనమాట. ఈ కథను బట్టి మనకు తెలుస్తుంది. అంత పెద్ద బంగారపు మూట చిన్న ఒక్క సెకండ్లో మాయమైపోయిందండి. కళ్ళ ముందే కనిపించి, అయ్యో బాబా నేను తప్పు చేశానే, మీరు తెరవద్దన్నారు, నేను తెరిచేశాను బాబా ఆ మూటని, నా తప్పుని మన్నించండి అని చెప్పేసి బాబా కాళ్ళ మీద వెళ్ళి పడినా కూడా బాబా ఏం మాట్లాడలేకపోయారండి. అందువల్ల మనం కొంచెం ఓపికగా, ఓపిక అనేది చాలా అవసరం అండి. కొంచెము అనే దానికంటే దానికి 100 రెట్లు మనం ఓపిక నిదానంగా ఉండాలన్నమాట. అలా కానీ ఉంటే కానీ మన జీవితంలో మంచి అనేది జరుగుతుంది. మనం చేసిన కర్మఫలాలు తగ్గడానికే బాబా ఇలాంటి పరీక్షలు పెడుతూ ఉన్నారని అర్థం చేసుకోగలిగితే కనుక చాలా మంచిది అని చెప్పి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.